ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. నేను ఈ మధ్య అయితే పండగ ముందు చెప్పాను కదరా, పండగ ముందు నాకు కొద్దిగా ఆ వ్యాపార పరంగా కొద్దిగా హెల్త్ పరంగా పండగ ముందు అయితే నేను సరిగ్గా చేయలేకపోయాను. కానీ ఇంక పండగ అయిపోయింది కదా, మీ అందరికీ చెప్పా పండగ పోయిన తర్వాత అయితే మీకు దగ్గరలోకి వస్తాను రాని, అందుకనే వచ్చేసాను. ఇంకా వస్తూనే ఉంటాను. ఈరోజు ఏంటంటే నేను చెప్పాను కదా, నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండింది, కొద్దిగా శారీ బిజినెస్ ఉండింది, పండగలో ఎక్కువ పని చేయలేకపోయానని. రవ్వలడ్డు చేయమన్నారు పిల్లలు, అప్పుడు చేయలేకపోయా. సంక్రాంతిలో అయితే అది వీలు కాల. అందుకని ఇప్పుడు ఏంటంటే మనవరాళ్ళు ఇప్పుడు చేయమన్నారు, సరేలే ఇంక ఈరోజు చేసేద్దామని చెప్పని చేస్తున్నా. ఇప్పుడు మనం ఏం చేసుకుందామంటే, చాలామంది నెయ్యి వాడతారు నాన్న. కొద్దిగా మా ఇంట్లో వాళ్ళకి సైనస్ ప్రాబ్లం కొంత ఉంది, కొంత జలుబులు దగ్గులు ఉన్నాయి. ఎక్కువగా ఫస్ట్ నుంచి కూడా అప్పుడు మేము తయారు చేసిన నెయ్యి వాడేమేమో. నేను చిన్నప్పుడైతే బాగానే తిన్నాను నెయ్యి అయితే. ఈ మధ్యకాలంలో అయితే అన్నిటికీ ఆయిల్ వేస్తాను, నూనె నెయ్యి అయితే పెద్దగా వాడం. ఇప్పుడు ఆయిల్ వేసుకొని దీంట్లో జీడిపప్పు వేసుకున్నాం. ముందు ఇది వేయించుకుందాం కదా. ఇది బాగా వేయించుకొని సన్న మంట పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టుకున్నాం అనుకోరా కలర్ చేంజ్ అవుతుంది, కానీ కరకర కరకర రావు. అందుకని సన్న మంట పెట్టుకొని ముందు జీడిపప్పు వేయించుకున్నాం. ఓకే, మీతో మాట్లాడే లోపల బాగా ఆయిల్ హీట్ ఎక్కిపోయి వచ్చేసింది. ఇవి కలర్ వచ్చాయి కదా, బాగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ కిస్మిస్ వేసాను. ఇది కూడా సన్న మంటలో బాగా పొంగేటట్టుగా ఉబ్బినట్టుగా ఏం చేసుకున్నాం. బాగా ఇది ఇట్టా కిస్మిస్ బాగా ఇట్టా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మళ్ళీ అంత ఎర్రగా రాబడ్డా నాన్న, ఇటు వస్తే చాలు. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకున్నాం. ఓకే, ఇదిగో ఇవి ఇట్టే ఉంటే బాగుండ్రా, కొంచెంసేపటికి మళ్ళీ మెత్తగా అయిపోతాయా. వేసేసుకుందాం. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. ఇది కిలో రవ్వ నాన్న, పెద్ద బాండలు కదా, కిలో ఒకేసారి ఏం చేసుకుందాంలే.
అన్నమాట. బాగా సన్న మంట మీద బాగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇది మంట పెద్దది పెట్టకూడదు, బాగా మంచి స్మెల్ రావాలి, అప్పుడు దాకా వేయించుకోవాలి. బాగా సన్న మంట మీద ఇలాగా కలర్ ఇట్టు వచ్చేటట్టుగా వేయించుకోవాలన్నమాట. ఇట్ట ఏం చేసుకొని ఇప్పుడు బాండట్లో ఇప్పుడు పెనంలో పోసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఇదిగో ఇలాగ కలర్ వచ్చేసేటట్టుగా బాగా నూనె, మీరు నూనె వేసుకునేవాళ్ళు నూనె వేసుకోవచ్చు, ఆ నెయ్యి వేసుకునేవాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. అది మీకు ఏది ఇష్టమైతే అది. నేను మాత్రం ఆయిలే వేసాను, నెయ్యి అయితే వేయలేదు. ఎందుకంటే ఈ వాతావరణానికి నెయ్యి ధైర్యంగా తినలేమన్నమాట, అందుకని. ఇప్పుడు ఇక్కడ పోసేస్తాం. రవ్వ కేజీ కదా, దీంట్లో చక్కెర కూడా ఈక్వల్గానే వేసేసుకుందాం. కొంతమంది నీళ్ళలో కరిగిస్తారు. మా పిల్లలు ఏం చెప్పారంటే అట్టొద్దు పాలతోనే చేయమ్మా అని చెప్పారు. అందుకని మనం పాలతోనే చేసేసుకున్నాం. అది నేనైతే కిలోకి మూడు పాసాలు పోస్తాను రా. ఈ పిల్లలు తీపి ఎక్కువ తింటారా ఏమన్నా. అది ఇప్పుడు జీడిపప్పు, యాలక్కాయల పొడి, కిస్మిస్ వేసుకొని వేయించిన రవ్వ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
తీసేస్తానంట. మీ నాన్న నాలుగు వందల పది మీ అత్త మీ అత్త మీ అత్త మీ అత్త
ఇప్పుడు వేడి వేడి పాలు ఇందులో పోసుకున్నాం, కలుపుకుంటూ పోసుకున్నాం. ఓకే,
మానేసి లోన్ ఇవ్వండి.
కలుపుకుంటూ పోసుకున్నాం. నేను ఒకసారి అయితే పాలు ఎక్కువ పోసేసాను రా, ఒక రోజంతా ఆరబెట్టాము మేము అలా ఆ లడ్లు అటు అటు చేశాను అనమాట.
లడ్డు కాస్త ఉప్మా అయింది.
అంతా పాలు పోసి బాగా కలిపేసుకున్నాం లడ్డుకు సరిపడేటట్టుగా.
ఈ స్వయం సహాయక సంఘాలకు వాళ్ళకి ఏదైనా చేయడానికి వీలు లేదు అసలు. కొంచెం కట్టలేని వాళ్ళు పోయినప్పుడు వాళ్ళ మీద మీరు చర్యలు ఇంతకుముందు బ్యాంకు మొత్తం సస్పెండ్ చేశాడు ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఎవరు అంట వచ్చిన డబ్బులు డబ్బులు ఇస్తారని నేను
ఆపేసి తర్వాత ఆడికి పోయి లడ్డు లడ్డు చేసుకుందాం.
సరిగా ఇచ్చారు అప్పుడు కూడా.
ఇదిగో రవ్వ లడ్డు బాగా పాలు పోసుకొని, బాగా జీడిపప్పు వేసుకొని, కిస్మిస్ వేసుకొని బాగా అట్టా చేసుకుంటే, ఇది కొంతమంది ఏం చేస్తారంటే నైనా జస్ట్ వాటర్ వేసేసి కరగనిస్తారు.
నువ్వు కూడా ఒకసారి లాస్ట్లో నాలుగు వేలు నాలుగు వేలు కూడా మరి వాడు సరిగా ఇచ్చేవాడు కాదు, సైబర్ సుమతి ఇచ్చేది కాదు. సుమతి ఐదు వాయిదాలు ఐదు వందలు ఇరవై వేల వాడు వడ్డీ
ఏది అది ఏంది చక్కెర కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకుని అన్ని దాంట్లో పోసేస్తారు.
ఇరవై ఇరవై వేలు వాయిదాలు మరి ఆ సుమతిని కూడా
అది ఒక ఆప్షన్. కానీ మా రోజుల్లో మా పాత పద్ధతుల్లో మేము పూర్తిగా అసలు రవ్వ లడ్డు అంటే మాకు తెలిసిన విధానంలో ఇదేరా, పాలు, రవ్వ, చక్కెర, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, అంతే సింపుల్.
అడిగితే నాకు ఆడదాకా ముందు బాబు మీరేందనుకున్నారు చెప్పండి.
చేసేద్దామా రేపు? అలాగే రవ్వ లడ్లు మా పాతకాలం రవ్వ లడ్లు, కొబ్బరి లేకుండా చక్కెర కరగబెట్టకుండా మేము అప్పుడు ఎట్ట చేసుకునేవాళ్ళమో అలాగే మా పాతకాలం రవ్వ లడ్లు. ఇదిగో లాస్ట్లో ఒకటి మిగిలింది చూడ, పెద్ద చేసేసాను. ఇది మనందరం తినేద్దామే. అది రవ్వ లడ్డు అయిపోయినాయి. ఒకటి అంత ఉడిచిన చిన్న లడ్డురా ఇది. ఇది నేను తినేస్తున్నా. సూపర్ అంటే సూపరు. మీరు ఒకసారి నేను చెప్పిన అదే ప్రాసెస్లో చేసుకొని మీరు తిని నాకు కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి రా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ వత్తండి, కాస్త సపోర్ట్ చేయండి నాన్న. అందరూ మీరందరూ సపోర్ట్ చేస్తే నాకు ఇంకా లేని ఓపిక వస్తుంది, నేను ఇంకా రెండు చేయగలుగుతా. మా మనవరాలు టేస్ట్ చెప్పద్దంట, వాళ్ళు వీళ్ళంతా దగ్గరుండి నా చేత చేయించుకున్నారు. మా మనవరాలు టేస్ట్ చెప్పద్దంట, చూడండి అమ్మా.
సూపర్. మా నాన్నమ్మ ఏం చేసినా సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.